హలో అండి, అందరికీ నమస్తే. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో భారీ వర్షాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. వికారాబాద్, కామారెడ్డి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ అయ్యాయి. 2 రోజుల పాటు మెరుపులతో కూడిన భారీ వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందనైతే తెలిపారు. అయితే నైరుతి రుతుపవనాల కదలిక వల్ల బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనంతో ఏపీ, తెలంగాణ వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. కామారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయగా ఏపీలో భిన్న వాతావరణ పరిస్థితులు ఉంటాయని అయితే వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆ ఉపరితల ఆవర్తనంతో 2 రోజుల పాటు తెలంగాణలో మెరుపులతో, ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. భారీ వర్షాలతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయనైతే తెలిపింది. అయితే ప్రధానంగా వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. రెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ భారీ నుంచి అతి భారీ వర్షాలు, మెరుపులు, ఈదురుగాలులు వీస్తాయనైతే తెలిపింది. అదే సమయంలో తెలంగాణలోని 10 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందనైతే ప్రకటించింది. ఇక ఏపీలో భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు పలు జిల్లాల్లో ఎండలు దంచి కొడుతుండగా మరోవైపు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఎండలతో అల్లాడిపోతున్న జిల్లాలకు వాతావరణ శాఖ అయితే ఒక మంచి తీపి కబుర్ను అయితే వినిపించింది. ఏపీలో పలు జిల్లాల్లో 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. అయితే దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని వెల్లడించింది. ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందనైతే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదు అయ్యింది. ఇదిలా ఉంటే ఏపీలోని పలు జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదు అవుతున్నాయి. ప్రధానంగా విజయనగరం, మన్యం, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, నెల్లూరు జిల్లాల్లో 2 రోజుల పాటు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందనైతే వాతావరణ శాఖ హెచ్చరించింది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 లైకులు అయితే కొట్టండి. ప్లీజ్ ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి.